హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి మా హస్బెండ్ మమ్మల్ని సాయంత్రం saradaga బయటికి తీసుకెళ్తున్నారండి. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇక ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ మమ్మల్ని పంజాబీ దాబాకి తీసుకొచ్చారండి. లోపలికి వెళ్ళగానే హ్యాండ్ వాష్ బేసిన్ దగ్గర హ్యాండ్ వాష్ చేసుకొని మేమందరం లోపలికి వెళ్ళామండి. లోపలికి వెళ్ళాక మా అబ్బాయి మెనూ కార్డ్ వాళ్ళ డాడీకి ఇచ్చి ఆర్డర్ చెప్పమంటున్నారండి. ఇక్కడ వచ్చేసి నేను మా అమ్మాయి సెల్ఫీ తీసుకుంటున్నామండి. సెల్ఫీ తీసుకున్నాక ఇంకా టిష్యూ తోటి ప్లేట్లు క్లీన్ చేశానండి, పిల్లలది నాది. మేము వచ్చేసి saradaga ఉంటే మా హస్బెండ్ మాత్రం ఫోన్లో మమ్మల్ని పట్టించుకోకుండా ఏదో చూసుకుంటున్నారండి. అదే చెప్తున్నాను నేను ఇక్కడ. ఇంకా లోపల దాబాలో వ్యూ అనేది ఇలా ఉంటుందండి. తర్వాత ఈలోపు మేము ఆర్డర్ పెట్టింది వచ్చిందండి. మేము ఆర్డర్ పెట్టింది ఏంటంటే పుల్కా విత్ మష్రూమ్ కర్రీ అండి. ఇంకా బేరర్ వచ్చేసి మాకు సర్వ్ చేస్తున్నారు. తర్వాత మేము అందరం ఆనియన్ వేసుకొని తింటున్నామండి. ఇంకా టేస్ట్ విషయానికి వచ్చేసి నార్మల్గా ఉందండి, అంత బాగలేదు టేస్ట్. ఇంకా ఫైనల్గా మా హస్బెండ్ వచ్చేసి బిల్ కట్టారండి. మేము బయటికి వచ్చేలోపు బయట స్క్రీన్ మీద నాని సినిమా వస్తుందండి. ఇంకా మళ్ళీ మేము తిరిగి మా గూటికి పయనం అవుతున్నామండి. అదే మా ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నాం. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.